Welcome to S ninety nine T V News. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో రైతన్నా...మీకోసం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యవసాయ పరికరాలు, యంత్రాలు, డ్రిప్ సిస్టమ్ ఎగ్జిబిషన్ ని పరిశీలించారు. ఈ సందర్భంగా డ్రిప్ ఇరిగేషన్ మరింత మెరుగ్గా రైతులకు ఉపయోగపడేలా టెక్నాలజీలో చేయాల్సిన మార్పులపై సూచనలు చేశారు.
నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir, yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానెల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure,
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు.
definite, definite,
self sufficient, only marginal గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడ అన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఎరుపులు వస్తుంది. This is the best alternative. ఏ టైంలో వన్ అవర్ అయితే వన్ అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్. దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరమో అన్నీ.
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop auto.
Yes,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
programming లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు, automatic.
yes yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్ లో ఇంక్రీజ్ చేస్తారు, then it will be set right.
yes yes sure
ఆ ఆటోమేషన్ లో ఇవన్నీ పర్ఫెక్ట్ గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure hundred
cost effective గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు, monthly satellite ద్వారా డేటా ఇస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్ కి కరెక్ట్ చేయొచ్చు.
sir, yes.